ఈ ఓటమిని నేను ఒప్పుకోను ఫైనల్ ఎగ్జామ్ లో పాస్ అయితేనే కదరా నీకు జాబ్ వచ్చే ఈసారి క్వశ్చన్ పేపర్ని సెట్ చేయబోయేది వి రూపాక్ష సుందరం ఇన్ లవ్ వరల్డ్ నువ్వు చచ్చావురా ఏ మమ్ ఏంటి వీటెంలో ఏంటి ఏయ్ దాగు వచ్చవా అా జిన్నీ సేస లేడీస్ ద లెట్ యు నెగెసిట్ మీ ఓవర్ అమ్మా ਐసామ బయటికి వస్తంది ఆన్ రాకెట్ కొంచెం ధైర్యం కావాల్సి వచ్చి ఇదకు ధైర్యం ఈ కీస్ కట్టడానికి మావ ఎం kisi bhi ఆ వైరస్ ఆపస్ డూప్లికేట్ కీస్ లేక ని ఫేల్ చేయడానికి వైరస్ క్వశ్చన్ పేపర్ సెట్ చేస్త ఉంటాడు దాన్ని రెడ్ సీల్ చేసిన కవర్ లో పెట్టి ఆఫీస్లో ఉంచాడు హాటను కొట్టేసుకోవ్రీంగ్ లవెన్ వార్టప్ప నాకు నిజం తెలియాలి కేస్ చేసేటప్పుడు ముక్కు ముక్కు గుద్దుకుంటాయా ఇచ్చేదా ఇచ్చేదా ముక్కు అడ్డు పడకుండా ఇచ్చా దమ్మా వయసుమా మోరింగ్ తింటావా మొరింగ్ ఇదంతా బర్మ ఫుడ్ చాలా ఇష్టం ఇది అత్తం బేజం ఇది మొరింగ్ ఇది కౌస్

వెళ్ళిన తర్వాత నీ పేరు నా పేరు వెనక తగిలించుకోవడం మనం పెళ్లి చేసుకోవటం కుదరదు నువ్వు పూర్తి చేయాల్సిన బాధ్యత ఏమైనా ఉందా వేరేమన్నా ప్రేమిస్తున్నావా

రియాకి అయిపోయిందా ఈ నిమిషం వరకు అవ్వలేదు ఒక్క తొక్కు తొక్కితే రెండు గంటలు రాజమండ్రి పెళ్ళి ఆపేయచ్చు ఏమంటావు తిప్పరా బండిని తొక్కరా రాజమండ్రి ఇంపాసిబుల్ స్ట్రైట్ టు స్ట్రైట్కి వెన్నే వెళ్ళిపోవాలి నాకు ఫ్రైడే కొసక్సి పచ్చి పురుషులతో మీటింగ్ ఉంది మిస్ అయితే ఉందా వైరస్ కి హార్ట్ అటాక్ వచ్చేస్తుందేమో ఆడి హలో ఇద్దరు కూతురు పెళ్ళిలో గొడవ చేసేస్తున్నా నేను రియా కను వెళ్ళి ప్రైజ్ తాకిసి పానీ దొరికాడు రియా ఏమో ఒక సారీ సార్ లోపల ఇవ్వండి పువ్వులు కదా పెళ్లి కూతురు దీన్ని పెళ్లి కోర్టుకు పెట్టుకోవాలి పెళ్లి మండపంలో ఇది మా సాంప్రదాయం పానీ దొరికాడన్నాను కదా ఈ గార్డెన్ చేసుకుంటానంటామండి పిచ్చా వెంకట్ నువ్వే మోసం చేసుకోక రియా పానీ నువ్వు ఇంకా మర్చిపోలేదు అందుకే వాడికి నచ్చిన మొహంగా కోసి ఇప్పుడు కూడా తింటున్నాం రాకేష్ గాడిదేపుడు గుర్రాలు అయిపోలేవుడు నీ మెడలో కట్టబోతే తాలిబొట్టు కాదు ప్రైజ్ వెంకట్ రాకేష్ ఇప్పుడు

కార్ ఎంట్రన్స్ లో రెడీగా ఉందిరా రియాన్ తీసుకొని పరిగెత్తికి వచ్చాయి సార్ మీరు ఉన్నారు మరి పెళ్లి మండపంలో ఉన్నది పెళ్లి మండపంలో ఇంకొక రౌండ్ తిరిగితే మన పెళ్లి అయిపోతుంది రియా నేను ఆల్రెడీ పెళ్లి అయిన రా వెళ్ళిపోదాం నా పరువు పోతుంది నన్ను చూసి ప్రతి ఒక్కరు నవ్వుతారు ఎవరో నేను చూసి నవ్వుతారని నీ లైఫ్ పాల్ చేసుకుంటావా అయితే ఒక వారం దీని గురించి మాట్లాడుకుంటారు తర్వాత మర్చిపోతారు ఈ రోజు నువ్వు రాకపోతే చనిపోయే వరకు నువ్వు ఆశపడ్డ జీవితాన్ని పొందలేకపోయా నేను తలుచుకొని తలుచుకొని బాధపడతావు అర్థం చేసుకో అందరి జీవితాల్లో ఏదో ఒక రోజు ఎటువైపు వెళ్లాలని నిర్ణయించుకోవాల్సిన ముఖ్యమైన క్షణం వస్తుంది ఇటువైపు వెళ్తే రాకేష్ ప్రైస్ ట్యాగ్ నీకు ఇష్టం లేని జీవితం ఇటువైపు వెళ్తే పానీ లవ్ నీకు ఇష్టమైన జీవితం This is the moment that will change రియా నాకొక డౌట్ ఏంటి పానీ కొన్ని పెళ్ళి అయిపోయాంటే ఏ అదేం అయ్యి ఉంటుంది రియా అయ్యుంటే నేను మళ్ళీ తీసుకెళ్ళి దింపేస్తాను హ్యాండ్ మేడ్ బిస్కెట్స్ మేడ్ ఇన్ శాన్ ఫ్రాన్సిస్కో బట్టి గ్యాస్ ఫిల్ చేస్తున్నాడు పట్టించుకోకు ఇదిగో నువ్వు బిస్కెట్స్ తిను సూపర్ గా ఉంటాయి నిన్నటి దాకా నేను ఒక జంటిల్ మ్యాన్ కానీ ఇరవై నాలుగు గంటల్లో ఎగిరే ఫ్లైట్ని అబద్ధమాడి దింపేశాను కాశీలో కలపాల్సిన ఆస్తికల్ని కమోడ్లో కలపాలని చూశాను పెళ్ కూతు లేపుకొచ్చేసాను ఇదంతా రాస్కల్ పాణి కోసం